హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మా అమ్మవారి దగ్గర బతుకమ్మను ఆడతారా ఆడతారు. ఈ గుళ్ళో తయారు చేసే ఈ బతుకమ్మలను అయితే నేనే తయారు చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా చేస్తారో ఎలా చేస్తారో మరి నాకైతే తెలీదు. ఇంతకుముందు తెలంగాణలో పండగలు అయ్యేటప్పుడు అక్కడ ఉన్నప్పుడు అయితే వాళ్ళకైతే కొంచెం హెల్ప్ చేసేదాన్ని, ఇలాగే చేసేదాన్ని. ఇప్పుడు కూడా అలా చేద్దామని ట్రై చేశాను, బాగానే వచ్చిందని నేను అనుకుంటున్నాను. కానీ మీరు ఈ బతుకమ్మని ఎలా తయారు చేస్తారా అనేది నేను ఇదే ఫస్ట్ టైం నా సొంతంగా తయారు చేయడం అనేది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా అమ్మవారి గుళ్ళో ఈరోజు సాయంత్రం బతుకమ్మని చేసి ఆడతారు. ఓకేనా ఫ్రెండ్స్? మా పూజారమ్మ ఈ ఏడాది అంతా కూడా ఆమె చేతుల మీదుగానే ఈ గుళ్ళోని ఈ అన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఈ కష్టం అంతా ఆవిడదే. ఇక్కడ భక్తులు వస్తారు, ఎన్నో చేస్తారు, వెళ్ళిపోతారు. కానీ వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ శుద్ధు శుభ్రత దీపారాధన అనేది అన్నీ కూడా అన్ని కార్యక్రమాలు కూడా ఆవిడ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలా చేయాలన్నా కూడా అదృష్టం ఉండాలా. కానీ కొంతమంది కొన్ని రకాలుగా కూడా అంటుంటారు. అన్నీ కూడా పడి కూడా ఆమె ఆ బా ఆ దుర్గాభవాని సేవలో అయితే ఆవిడైతే సంతృప్తిగా చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఓకే.